Central government shocking news. ఫిబ్రవరి ఒకటి నుంచి పాన్ మసాలా, పొగాకు ఉత్పత్తులపై కేంద్ర ప్రభుత్వం కొత్త GST రేట్లను అమల్లోకి తీసుకొస్తుంది. దీనికి సంబంధించిన కీలక నోటిఫికేషన్లు ఇప్పటికే విడుదల చేసింది. కొత్త నిబంధనల ప్రకారం పాన్ మసాలాలపై ఇరవై ఎనిమిది శాతం ప్రాథమిక GSTతో పాటు పన్నెండు శాతం సెస్ విధించింది. మొత్తం పన్ను భారం నలభై శాతానికి చేరనుంది. అలాగే సిగరెట్లు, ఇతర పొగాకు ఉత్పత్తులపై GSTతో పాటు అదనంగా ఎక్సైజ్ డ్యూటీ కూడా వర్తించనుంది. దీనివల్ల వాటి ధర పెరిగే అవకాశం ఉంది. అయితే బీడీలపై మాత్రం పన్ను భారం పెంచకుండా గతంలో ఉన్నట్లే పద్దెనిమిది శాతం GST కొనసాగించనున్నారు. ఈ పన్ను పెంపుపై సంబంధించిన బిల్లును పార్లమెంట్ ఇప్పటికే ఆమోదం తెలిపింది. ప్రభుత్వం ఆదాయం పెంచడమే కాకుండా ఆరోగ్యానికి హానికరమైన పాన్ మసాలా మరియు పొగాకు ఉత్పత్తుల వినియోగాన్ని తగ్గించడమే ఈ నిర్ణయం వెనుక ఉన్న ప్రధాన లక్ష్యం. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.